నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. Jyothishyam Jeevana Gamanam channel ప్రేక్షకులకు స్వాగతం. వ్యాపారస్తులకి గణపతికి చాలా సంబంధం ఉంది. ఎందుకండి, ఎలా ఉంటుందండి సంబంధం అని అడగవచ్చు. వ్యాపారస్తులకి ఏ గ్రహం ఆధిపత్యం వహిస్తుంది అంటే, ఎవడైనా వ్యాపారం పెట్టాడంటే బుద్ధి బలాన్ని ఉపయోగించి పెట్టాలి, అంతే కదా. ఒక మనిషి మన వైపు వచ్చి ఒక వస్తువు కొనుక్కొని వెళ్ళాలంటే అది అమ్మగలిగే శక్తి ఉండాలి. ఏమీ తెలియనటువంటి వాడికి ఇచ్చేసి అది తీసుకెళ్ళి అమ్మరా అంటే వాడు ఏమీ చేయలేడు. ఎంత గొప్ప వస్తువు ఇచ్చినా దాని గొప్పతనాన్ని చెప్పలేకపోతే అది అమ్ముడు పోదు. అలాగే వ్యాపార సంస్థని ఎలా నడిపించాలి, దీనికి ఎలా ఆదాయ వ్యయాలు ఉంటాయి, ఎలా మనం దీన్ని ఖర్చును నియంత్రించగలగాలి, ఎలా మనం మన సంపదని వృద్ధి చేసుకోవాలి, మన సంపాదన పెంచుకోవాలనేటటువంటి ఆలోచన కలగాలంటే బుధగ్రహ అనుకూలత కావాలి. బుధుడు ఎవరి ఆధీనంలో ఉంటాడంటే గణపతి ఆధీనంలో ఉంటాడు. కాబట్టి వ్యాపారస్తులకి గణపతికి సంబంధం ఉంది. కాబట్టి ఏ వ్యాపారస్తుడైనా కూడా తాను వ్యాపారం బాగుండాలంటే ఒక చిన్న పరిహారం చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ పరిహారాన్ని కొంచెం భక్తితో చేయించాలి. స్వామికి బిల్వపత్రాలు అంటే గణపతికి కూడా ఇష్టమే. పరమేశ్వరుడికి మీరు బిల్వపత్రం సమర్పిస్తారు కదా, బిల్వ నిలయాయై నమః అని లక్ష్మీదేవిని పూజ చేస్తాం మనం. అష్టోత్తరం చెప్పేటప్పుడు బిల్వ నిలయాయై నమః అంటాం. ఎందుకు? ఆ బిల్వపత్రంలో సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ఉంటుంది. తీసుకెళ్ళి ఐశ్వర్యప్రదాత అయినటువంటి శివుడికి సమర్పించగానే ఆ తండ్రి అపారమైనటువంటి ఐశ్వర్యం ఇస్తాడు. ఐశ్వర్యం అంటే ఎంతసేపు డబ్బు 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 అనుకోకండి. మనకు కావాల్సినవన్నీ కూడా ఐశ్వర్యంలో ఒక భాగమే. ఆనందం కూడా ఐశ్వర్యమే, సుఖము ఐశ్వర్యమే, చక్కటి కంటి నిండా నిద్ర వచ్చిందా అదే ఐశ్వర్యమే. ఇవన్నీ కూడా ఐశ్వర్యాల కిందే లెక్క, డబ్బు ఒకటే కాదు. ఓకే, అయితే ఈ యొక్క బిల్వపత్రానికి తేనె రాస్తూ, ఈ యొక్క బిల్వపత్రానికి తేనె రాస్తూ, ఈ యొక్క తేనె బిల్వపత్రం అంటించినటువంటి ఆ యొక్క బిల్వపత్రాన్ని గణపతికి తీసుకెళ్ళి ఒక 5 బిల్వపత్రాలు గణపతికి సమర్పించి నమస్కరించుకొని ఆయనకి ఏదైనా బెల్లం ఏదైనా నైవేద్యం పెట్టి ఆ నోట్లో వేసుకొని వచ్చేస్తూ ఉండటం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు? ప్రతి బుధవారం. ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, చాలా చక్కగా పనిచేస్తుంది. వ్యాపారంలో దినదినాభివృద్ధి కనపడుతుంది. బుధుడు ఎప్పుడైనా కూడా మన జాతకంలో బలహీనంగా ఉన్నాడంటే డైరెక్ట్గా మనం గణపతిని పట్టుకొని గణపతి అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి. అలాగే బుధానుగ్రహం ఇంకొక విధానంగా కూడా మనం పొందవచ్చు. బుధుడు అంటే నారాయణ స్వరూపం, గణపతి స్వరూపం, అలాగే నారాయణ స్వరూపం. నారాయణ కవచం అని ఇదివరకటి వీడియోలో చెప్పాను. నారాయణ మంత్రం కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ నారాయణ మంత్రం కానీ, ఈ విధంగా నారాయణ కవచం కానీ వినటం కానీ చదవటం కానీ చేస్తే ఖచ్చితంగా బుధగ్రహ అనుకూలత వస్తుంది. ఏ వ్యాపారస్తుడికైనా తన జాతకంలో బుధుడు బాగుంటేనే వ్యాపారం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. బుధుడు పాడైపోయినా, సప్తమాధిపతి పాడైపోయినా, ధనస్థానాధిపతి పాడైపోయినా, లాభస్థానాధిపతి పాడైపోయినా ఏదో విధంగా కొత్తలో బ్రహ్మాండంగా నడిచేస్తుంది వ్యాపారం. చాలామంది వచ్చేస్తున్నారు, మనం ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసేయాలన్నటువంటి భ్రమ కలిగిస్తారు. మధ్యలో వచ్చేసరికి మొత్తం మన పెట్టుబడి కూడా మన డబ్బులు రాకుండా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. కాబట్టి బుధుడు పాడైపోతే ఇటువంటివి జరుగుతాయి. బుధుడు వక్రించి ఉంటే మన షాప్ దాకా వస్తారు, బ్రహ్మాండంగా అన్ని వస్తువులు ఉన్నా కూడా వక్రించాడు బుధుడు అంటే ఏంటి, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తుంది. అప్పుడేమవుతుంది, ఇతని దగ్గర వెళ్ళకూడదు, ఇతను మాట్లాడే విధానం బాగుండదని ఏదో, ఎందుకంటే మనం మాట్లాడేది మంచిగా మాట్లాడినా వ్యతిరేకంగా అర్థమవుతుంది, కొంచెం వెరైటీగా మాట్లాడతాడు, ఇతని దగ్గరికి వెళ్ళడం ఎందుకు, పక్క షాప్కి వెళ్దామని. లేదా ఆ షాపు మన దగ్గర రాగానే వాళ్ళకి మన దగ్గర కొనాలన్న ఆలోచన రాదు, అలా అవుతుంటాయి అన్నమాట బుధుడు వక్రించినప్పుడు. ఓకేనా? మీరు అప్పుడప్పుడు చూడండి, బుధుడు వక్రించినప్పుడు గోచారంలో ఏమవుతుంటుంది, ఫోన్లు పనిచేయకుండా, ఫోన్ కన్వర్జేషన్లో కొంచెం సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం, కమ్యూనికేషన్ ఏదైనా ఇంటర్నెట్ సరిగ్గా వర్క్ చేయకపోవడం, ఇలాంటివి జరుగుతుంటాయి గోచారంలో బుధుడు వక్ర సంచారం చేస్తున్నప్పుడు. అబ్జర్వ్ చేస్తూ ఉండండి. కాబట్టి ఈ బుధుడు అనేటటువంటి గ్రహానికి వ్యాపారస్తుడికి చాలా ఎంతో సంబంధం ఉన్నటువంటిది, చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి బుధ అనుగ్రహం వస్తే సర్వం వచ్చినట్టే. కాబట్టి బుధుడి యొక్క అనుగ్రహం రావాలంటే గణపతిని ఆరాధన చేయాలి. గణపతికి బిల్వపత్రాలు 5 బిల్వపత్రాలకి తేనె రాసి స్వామికి సమర్పించాలి. ఓకేనా? అలాగే ఇంకొక పరిహారం ఏంటి, నారాయణ కవచంగానే నారాయణ సంబంధమైన స్తోత్రాలు ఏమున్నా బుధవారం రోజు ఎక్కువగా చదువుకోవాలి. ఆ రోజు అలా చేయటం చేసేయండి, సరిపోతుంది. అలాగే విష్ణుమూర్తి వారికి తులసి దళం, గణపతికి మాత్రం తులసి వేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. విష్ణుమూర్తి వారికి తులసి దళం పెట్టండి, తులసి మాల వేయించవచ్చు. మన దగ్గరలో వెంకటేశ్వర ఉన్న ఆ స్వామికి తులసి మాల వేయించవచ్చు. ఇలా గనక మీరు చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం వస్తుందంటే వ్యాపారం మెల్లమెల్లగా పుంజుకుంటుంది, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ఇవన్నీ చేస్తున్నా నా వ్యాపారం సజావుగా సాగట్లేదని మీరు అనుకుంటే కనుక మీకు ఆ వ్యాపారం అచ్చిరాదు, లేదా మీ జాతకానికి వ్యాపారం సూటబుల్ కాదు. ఈ పరిహారాలన్నీ చేస్తున్నా కూడా నాకు కలిసి రావట్లేదంటే ఖచ్చితంగా మీకు వ్యాపారం అనేది కలిసి రాదు. ఉద్యోగం వైపు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.